భవభూతి ఉత్తర రామ చరిత్ర నాలుగో భాగం ఇరవై నాలుగు నాలుగు ఇరవై. ఆ చిత్రపటాలు చూస్తున్నా సీత అంటుంది, అలం తావదేతేన పశ్యామి తావదార్యపుత్ర స్వహస్తధృత తాళవృంతాతపత్రమాత్మను అత్యాహితం దక్షిణారణ్య ప్రవేశ. అలం తావత్ ఏతే, ఈ సంగతి ఇంతటితో ఆపేద్దాం. ఆర్యపుత్ర స్వామి, స్వహస్త మీ సొంత చేతుల ధృత ధరింపబడి తాళవృంత తాళవృంతమే ఆతపత్రం గొడుగుగా, అంటే మీరు ఒక గొడుగు పట్టుకొని తాటాకుల గొడుగు నాకు ఆత్మనః నాకు అత్యహి అత్యాహిత బహు ప్రయాసకరమైన దక్షిణ అరణ్య దక్షిణారణ్యంలో ప్రవేశం ప్రవేశించటాన్ని పశ్యామి చూద్దాం. మీరే మీరే స్వయంగా గొడుగు తాటాకుల గొడుగు పట్టి నాకు ఎండ తగలకుండా దక్షిణ అరణ్యంలో మనం ప్రవేశించామే ఆ ఆ ప్రాణ్య ఆ ఆ బొమ్మను రాజు అంటే రాముడు అంటాడు, ఏతాని తాని గిరి నిర్ఝరిణీ తటేషు వైఖానసాశ్రిత తరూణి తపోవనాని యశ్వాతిధేయ పరమాయమినో భజంతే నివారముష్టివచ పచన గృహిణో గృహాణి. మళ్ళ ఏతాని తాని గిరి నిర్ఝరిణీ తటేషు వైఘానసాశ్రిత తరూణి తపోవనాని యశ్వాతిధేయ పరమాయమినో భజంతే నివారముష్టి పచన గృహిణో గృహాని. యేషు ఏ తపోవనంలో యమినః నియమం కలవారు కనుకని నివార నివ్వరి ధాన్యం ముష్టి పిడికిలియే పచనాహ పాకం కలగ అంటే నియమితమైన ఆహారం మాత్రమే, అంటే పిడికెడు నివ్వరి ధాన్యాలు ఉడకేస్తే అదే తిన్నారు మీరు, ఇంకేం కోరదు. వంటకం అతిథేయ అతిథి సత్కారం పరమాహ ప్రధానంగా కల గృహిణ గృహస్థులవు మున్ గృహిణి కుటీరాల భజంతే ఆశ్రయిస్తున్నారు. తాని ఆ గిరి నిర్జరిని కొండవాగుల యొక్క తటేషు తీరాలలో వైఘానస వానప్రస్థులైన యతులచే ఆశ్రిత ఆశ్రయింపబడిన తరూణి వృక్షాలు గల తపః వనాని తపోవనాలు ఏతాని ఏమి ఉన్నాయో అవి చూద్దాం.
ప్రేయసి రాముడంట నియమ వ్రతావలంబులై పిడికెడు నివ్వరి ధాన్యం చేత జీవయాత్ర చేస్తూ అతిథి పూజా తత్పరులై గృహస్థులై మునుల కుటీరాలతో కూడుకొని సెలయేళ్ల రెండు వైపులా దట్టంగా పెరిగి వైఖానస వాసయోగ్యాలైతే మునులకు ఉండటానికి వీలుగా ఉన్న వృక్షాలచే కూడుకొన్న తపోవనాలు ఇవిగో చూస్తున్నావా సీత. లక్ష్మణుడంటాడు, అయం అవిరళన అవిరళానోకహనినివ నిరంతర స్నిగ్ధ నీల పరిసరారణ్య పరిణద్ధ గోదావరీ ముఖరకందర సంతతమభిష్యందమా మేఘమే దురిత నీలిమ జనస్థాన మధ్య గోగిరి ప్రస్రవణో నామ. సంతత ఎప్పుడు అభిష్యందమా వర్షిస్తున్న మేఘ మేఘాల చేత మేదురిత దట్టం చేయబడి నీలిమ నల్ల రంగు కలిగి అవిరళ దట్టాలై అనోక వృక్షాల యొక్క నివహ సమూహం నిరంతర అవిచ్ఛిన్నాలుగా స్నిగ్ధ దట్టాలుగా నీలా నల్లని వైన పరిసర సమీపంలో అరణ్య అడవులచే పరిణద్ధ కమ్ముకొనబడి గోదావరి గోదావరి ప్రవాహం చేత ముఖర శబ్దాయమానమవుతున్న కందరహ గుహలు కలిగిన జనస్థాన జనస్థానమనే అరణ్యానికి మధ్య మధ్య గహ పొందిన ప్రస్రవణ నామ ప్రస్రవణమని గిరిహి పర్వతం ఇదిగో చూడు లక్ష్మణుడు చూపించి. రాముడు అంటాడు శ్లోకంలో, స్మరసి సుతను తస్మిన్ పర్వతే లక్ష్మణేన ప్రతివిహిత సపర్యాసుస్తయో స్థాన్యహాని స్మరసి సరసనీరాం తత్ర గోదావరీం వా స్మరసి చ తదుపాంతేష్వావయోర్ వర్తన. అర్ధ అర్థం చెప్తాడు. సుతను ఓ మనోహర శారీరక సౌందర్యం కల సీత, తస్మిన్ ఆ పర్వతే పర్వతంలో లక్ష్మణేన లక్ష్మణుడితో సహా ప్రతివిహిత బాగా చెయ్యబడి సపర్య పరిచర్యత స్వస్థయో సుఖాన్ని పొంది మన యొక్క తాని ఆ అహాని రోజులు, అహని అంటే అహ అంటే అహాని రోజులు స్మరసి కిం తలచెదవా. తత్ర ఆ పర్వతంలో సరస రుచిగల నీరాం నీరుగా గోదావరి గోదావరి నదిని కాని స్మరసీకిం గుర్తించావా, జ్ఞాపకం ఉందా? తత్ ఆ గోదావరి నది యొక్క ఉపాంతేష్ దగ్గరలో ఆవయో మన ఇద్దరి యొక్క వర్తనాని చర్యల స్మరసి కిం గుర్తుపెట్టుకున్నావా, జ్ఞాపకం వస్తున్నారు. శుభాంగి మా లక్ష్మణుడు మనిద్దరికి చాలా చక్కగా సపర్యలు చేస్తుండ బహుసుఖంగా మనం ఈ ప్రస్రవణ గిరిలో అనేక రోజులు గడి మధుర జలపూర్ణ అయిన గోదావరి నది అక్కడే ఉంది. తత్ ఆ ప్రాంతంలో కదా మనం రహస్య క్రీడలతో ప్రవర్తించి నీకు అలనాటి రోజులు ఆనాటి చర్యలు జ్ఞాపకం ఉన్నాయా అన్న. కించ అంతేకాక కిమపి కిమపి మందం మందమాసక్తి యోగ దవిరల కైత దవిరల దవిర దవ దవి రలిత కపోలం జల్పతోరక్రమేణ అశిథిల పరిరంభ వ్యావృత్తై కైకదోష్ణో రవిదితగతయామ రాత్రిరేవ వ్యరంసీత్. కిమపి కిమపి మందం మందమాసక్తి యోగా అవర అవిర లలిత కపోలం చల్పతో అక్రమేణ అశిథిల పరిరంభ వ్యావృతైకైక ఆవృతైకైక దోష్ణం రవితదిత గతయామ రాత్రిరేవ వ్యరంసీత్. అసిధలా సడలిపోని గడమై పరిరంభ ఆలింగనం వ్యాపృత ప్రవర్తించి ఏకా నా యొక్క ఒకటైన ఏకా నీ యొక్క ఒకటైనట్టే ఇద్దరి శరీరాలు కలిసి దోష్ణో బాహువులు గలవాళ్ళం కనుకని ఆసక్తి ఒండరులు ఒకరిపై ఒకళ్ళకి సన్నిధానం సన్నిధానము యొక్క యోగాత్ కూడిక వల్ల అవిరళిత ఉండొకటితో కలిసిన కపోలం చెక్కిళ్ళు కలిగినట్లు మందం మందం మెల్ల మెల్లగా కిం అపి ఏమేమో అక్రమేణ వరుసలేక ఇష్టం వచ్చినట్టు అవయోహ మనం ఇద్దరం జల్పదోహ గుసగుసలాడుతుండగా రాత్రేవ రాత్రే వ్యసంసీత గడిచిపో. ప్రియసీ సీత, అత్యాసక్తి చేత నా మాట ముగియక ముందే నువ్వు, నీ మాట ముగియక ముందే నేను చెక్కిళ్ళు చెక్కిళ్ళు చేత విధి విరామం లేక ఏమేమో గుసగుసలాడు ఒకళ్ళ బాహువుల్లో ఒకళ్ళను పెనవేసుకొని గాఢాలింగనంతో మసలుతుండగా మనకు తెలియకుండానే భళ్ళున
అమ్మకి మామిడికాయ వద్దు.
తెల్లవారి.